హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ముక్కోణం రోజునండి. ఫ్యామిలీ అంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? శివకోడు పుంత ముసలమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా వెళ్తాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాము. అమ్మ, నాన్న, అక్క, బావ, పిల్లలు, చెల్లి, నేను అందరం కలిసి వెళ్తున్నామండి. ఇలాగైతే వచ్చేసాం పుంత ముసలమ్మ గుడికి. బండి అక్కడైతే పార్క్ చేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. అస్సలు ఖాళీ ఉండదండి. ప్రతి సంవత్సరం కూడా చాలా రష్గా ఉంటుంది. నెలపాటు అయితే చేస్తారండి తీర్థమైనని. చాలా బాగుంటుంది. మన సంవత్సరం అయితే మా ఆయన గారు మేమందరం కలిసి వచ్చాము. ఈ సంవత్సరం అయితే మేమే వచ్చామండి. మా ఆయన గారు లేరు, మిస్ అవుతున్నాను. కానీ ఫ్యామిలీతో వచ్చాం కదా, చాలా సంతోషం అండి. ఇలాగైతే వెళ్ళిపోతున్నాము. పక్కనైతే చీరలు అయితే పాట పాడుతున్నారండి. అమ్మవారికి ఇస్తారు కదండి చీరలు, అవి మళ్ళీ పాట పెడతారు, అవి కొనుక్కుంటారు అన్నమాట జనాలు. చాలా బాగుంటుంది తీర్థం అయితేని. ప్రతి సంవత్సరం కూడా అస్సలు ఖాళీ ఉండదు. నెలపాటు అయితే చేస్తారు. లైన్ కూడా చాలా పెద్దదండి. ముక్కోని రోజున వెళ్ళినా కూడా అస్సలు ఖాళీ లేదండి. లోనకైతే వచ్చేసామండి ఎలాగోలాగా. ఇంకా లైన్లో ఉండి ఇంగోండి అరటిపళ్ళు గెల అయితే నేను ఇచ్చేస్తున్నాను చూడండి. మామూలుగా వెళ్తే అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చండి. ఇంక ఈ ప్రదేశం ఇప్పుడైతే ఖాళీ లేదు కదండి. బయట నుంచి అయితే దండం పెట్టేసుకుని గెల అయితే ఇచ్చేస్తున్నాము. చీరలు మొక్కుకునే వాళ్ళు చీరలు ఇస్తారు, అరటిపళ్ళు గెల మొక్కుకునే వాళ్ళు అరటిపళ్ళు గెల ఇస్తారు. మేమైతే మా అమ్మ అయితే మొక్కుకుందండి, అరటిపళ్ళు గెల ఇస్తానండి. నేనైతే ఇలా ఇచ్చేస్తున్నాను. ఇంకోండి అస్సలు ఖాళీ లేదు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అబ్బా ఫుల్గా చూడట్లేదు మీరు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందండి. నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇలాగైతే అమ్మవారికి అయితే పళ్ళు ఇచ్చేసి బయట అయితే నుంచున్నామండి. ఇంగోండి చూపిస్తాను చూడండి. ఇంగోండి ఇలాగైతే వచ్చేసాము. చాలామంది ఇలా గరకిస్తారండి, గరకతో వస్తారు. ఇలా వస్తారు. చాలా దండం పెట్టుకుని ఆ స్వామివారికి ఇంకా తీర్థంలోకి అయితే వచ్చేసామండి. చూడడానికి మొత్తం అయితే చుట్టూరు తిరిగేసాము. కొన్నాం కూడానండి. గాజులు చూడండి చాలా బాగున్నాయి కదా. గాజులు సెట్ అయితే తీసుకున్నామండి. తర్వాత అయితే ఇంకా వచ్చాము. గాజులు చెవిలీలు కూడా తీసుకున్నాం చూడండి. ఏదైనా సరే 50 రూపాయలు అంట. ఇదైతే తీసుకున్నాను, నాకు నచ్చినవి. అలాగే మా చెల్లి కూడా తీసుకుందండి. మా నాన్నగారు అయితే మా అమ్మాయికి అయితే బొమ్మ అయితే కొన్నారండి. అంగోండి అతను ప్యాక్ చేస్తున్నాడు కదా, బొమ్మ అయితే కొన్నారు. అది పాలపీక నోట్లోంచి తీస్తుంటే ఏడ్చేస్తుందండి. చాలా బాగుంది. మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే జంపింగ్ అయితే ఎక్కాడండి. మా అక్క వాళ్ళ అబ్బాయి ఆడుతున్నాడు చూడండి ఒకడు.
అలాగైతే జంపింగ్ అయితే ఆడతాడు. కొంచెంసేపు అయితే ఆడనిచ్చామండి జంపింగ్. తర్వాత అయితే వచ్చేసాము. మా అమ్మాయి చూడండి బొమ్మ అయితే ఓ తీసేసుకుంటుంది. ఇచ్చేసుకుని ఇంకా అలా ఆడుకుంటున్నాడు వాడు. ఇంకా ఆడి దగ్గరికి వెళ్ళి వీడియో తీయమంటే తీస్తున్నాను, ఆయి చెప్తున్నాడు. ఇంకొకడైతే మా బావగారి దగ్గర ఉన్నాడండి. వాడు వేరే దుక్కున ఉన్నాడు, మేము అందరం వేరే దుక్కున ఉన్నాము. ఇంకా ఒక్కడే ఎక్కాడు ఈడైతేని. ఇలాగైతే ఆడేసుకుంటున్నాడు. ఇంకా చాలామంది ఎక్కారు చూడండి పిల్లలు. బొమ్మ అయితే పట్టేసుకుంది మా అమ్మాయి అయితేని. ఇమ్మన్నా ఇవ్వట్లేదండి అసలు, అలా పట్టేసుకుని జోకు కొడుతుంది ఆ బొమ్మనైతేని. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా కావాల్సినవి ఇంకా అయితే బయలుదేరామండి. ఇంకో పక్కకు కూడా వెళ్ళాము, అది కూడా చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. లాస్ట్లో janthikalu కూడా వండామండి. ఇంటికి వచ్చేసాక janthikalu వీడియో కూడా ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి, చెక్ చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అయితే బయలుదేరిపోయామండి అక్కడ నుంచి అయితేని. పక్కన చూడండి జీళ్ళు అయితే రెడీ చేసేస్తున్నారు. అలాగైతే చూడండి బెల్లం పాకం కూడా పెడుతున్నారండి. ఓ పక్క నుంచి అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మేమైతే ఖర్జూరము జీళ్ళు ఇచ్చుకున్నామండి. అప్పుడప్పుడే చేస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి జీళ్ళు అయితేని, సాగుతున్నాయి, చాలా బాగున్నాయి. మా అమ్మాయి అయితే పుచ్చకాయ ముక్క అయితే తింటుంది. తర్వాత అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నామండి. ఐస్ క్రీమ్ అయితే తీసుకుని ఇంకో పక్కకైతే వెళ్ళడానికి వెళ్ళామండి. రెండు పక్కల చేస్తారండి తీర్థము, జైంట్ వీళ్ళు, రంగుల రాట్నం అయితే ఇంకో వేరే సైడ్ ఉంటుందండి. ఆ సైడ్ కూడా చూద్దామని వెళ్ళాము. అది అయితే రంగుల రాట్నం అయితే పొద్దున్న ఉండదండి, నైటే ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఆయన గారు తీసుకొచ్చారండి ఫస్ట్ సంవత్సరం సంక్రాంతికి. జంపింగు అదేంటి పెక్కామండి, చాలా బాగుంది. ఇంకండి ఇలాగైతే ఇంకా మొత్తం అయితే తిరిగేస్తున్నాము. చీరలు అయితే పాడుతున్నారండి, చీరలు అయితే తీసుకుంటున్నారు, పాట పాడుతున్నారు అమ్మవారి చీరలు. ఇంకా పక్క సైడ్ కూడా వెళ్దామని పక్క అయితే తిరిగేసామండి. ఇంకో పక్క సైడ్ కూడా వెళ్దామని వెళ్తున్నామండి. ఇది స్ట్రైట్ మాట. రంగుల రాట్నం, జంపింగు ఇవన్నీ అక్కడ ఉంటాయండి. జైంట్ వీళ్ళు అటు సైడ్ ఉంటాయి, స్ట్రైట్ రోడ్డు చాలా బాగుంటాయి. ఇంకా అదంతా కూడా చూసుకుని వచ్చేసామండి. చాలా టైం అయిందండి ఆ లైన్లో నుంచి అమ్మవారికి పళ్ళు ఇవ్వడం చాలా టైం పట్టేసింది. వీడియో ఫుల్గా చూడండి అబ్బా ప్లీజ్. జీర్లని పక్కనైతే తక్కువ ఉన్నాయండి కొట్లయినని, ఆ పక్క సైడ్ ఎక్కువ ఉన్నాయి. మా అక్కల అబ్బాయి అది కొనమంటున్నాడు, ఇది కొనమంటున్నాడు, అసలు అటు ఇటు తిరిగేస్తున్నాడు. ఇంకా అందరం ఇంకా అలా చూసుకుని అంటే ఇంటికైతే వచ్చేసాము. చూపిస్తాను చూడండి. ఈ పక్కనైతే తక్కువ ఉన్నాయి కొట్లు అయితేని.
బుట్టలు ఆ పక్కనే అల్లుతున్నారండి. ఆ బుట్టలు అయితే చూసాము, కానీ ఇంకా తీసుకోలేదండి, చూసేసి వచ్చేసాము. మా అక్క వాళ్ళ అబ్బాయి చూడండి ఆ పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందరం కూడా చూసుకుని అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. శివకోడలో ఎవరన్నా ఉంటే లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. తర్వాత అయితే సాయిబాబా గురువారం కదండి మేము వెళ్తాం. సాయిబాబా గుడిలో ప్రతి వారం కూడా భోజనాలు అయితే పెడతారండి. ఇంకా టైం అయితే 1:30 అవుతుంది. ఇంకా ఆగి అందరం కూడా భోజనాలు అయితే చేసేసాం చూడండి. మా అక్క వాళ్ళ అబ్బాయి అస్సలు ఖాళీ లేదండి సాయిబాబా గుడిలో కూడాని. నేను ప్రతి అత్త మాటలు కూడా ఆ గుడికి అయితే వెళ్తానండి ఎప్పుడు కూడాని. ఇంకా గుళ్ళో అయితే భోజనం చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అయితే janthikalu అయితే వండేస్తున్నామండి మా అక్క నేను కలిసి అయితేని. చాలా బాగుంటుంది, ఫుల్గా చూడండి janthikalu వీడియో కూడాని. ముందైతే బియ్యం పిండిలో గుల్లపప్పు వేసి ఆడించేసిందండి మా అమ్మ అయితేని. మా అక్క అయితే కలిపేస్తుంది. ఎలా కలుపుతుందో మీకైతే చూపిస్తాను. బియ్యం పిండి గుల్లపప్పు వేసి ఆడిచ్చేసాం కదండి. దాంట్లో ఆమె అయితే వేసుకుంటున్నాము. ఆము సాల్ట్ అయినా కూడా వేస్తుంది, చూపిస్తాను చూడండి. ఆమె వేసింది, ఇప్పుడైతే సాల్ట్ కూడా వేస్తుంది. ఇలాగే అయితే కలిపేస్తుందండి. మళ్ళీ చూపిస్తాను మీకైతేని. ఫుల్గా చూడండి అబ్బా వీడియో కూడా చాలా బాగుంటుంది janthikalu వీడియో. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగైతే కలిపేస్తుంది. మళ్ళీని మీకైతే చూపిస్తాను. కలిపేసినప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంక కొబ్బరి తోటలో వండేస్తాము, అది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇలాగైతే కలిపేసామండి. పిండి అయితే కలిపేసింది మా అక్క అయితేనే. ఆయిల్ అయితే పెట్టేసాము. మరిగాకైతే janthikalu వేసేస్తుంది, చూపిస్తాను చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. మళ్ళీ చూపిస్తాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి అబ్బా. ఫుల్గా చూడట్లేదు, ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది janthikalu వీడియో. ఇలా అయితే పెట్టేసుకున్నామండి. ఆయిల్ కాయగాక అయితే వేసుకుందాం, మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. janthikalu అయితే వేసేసుకుంటున్నాము. కొబ్బరి తోటలు అయితే వండేస్తున్నాము janthikalu. పల్లెటూరు వీడియో అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే వేసుకుంటున్నాము janthikalu. janthikalu అయితే ఇలా తీస్తానండి చూడండి. కొబ్బరి తోటలో janthikalu, పల్లెటూరు janthikalu. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి.
సిటీ జంతువులు కూడా ఉంటాయా? పల్లెటూరు జంతువులు.
చాలా బాగున్నాయండి, కరకరలాడతాయి janthikalu అయితే. ఇలా వండేస్తున్నాము. పొగ కూడా అలాగే వస్తుంది మంట. మా అమ్మాయి చూడండి, మా అక్క వాళ్ళ అబ్బాయిలు అలా అందరూ ఆడుకుంటున్నారు ఇక్కడ. అటు అటునాడు.
ఇది వేడితో మాకైతే ఇప్పుడైతే కూల్ కూల్గా డ్రింక్ అయితే తాగుదామని తెచ్చిందండి మా అమ్మ అయితేని. తాగేస్తాము మా అక్క నేను. దగ్గరికి డ్రింక్ అయితే తాగేస్తున్నామండి. ఇంకొన్ని janthikalu అయితే ఇన్ని వండాము, చాలా బాగా వస్తున్నాయి.
అయితే నన్ను మేకలు వెళ్ళిపోయి వెళ్దామా?
కొబ్బరి తోటలు అయితే వండుకుని తింటున్నాము.
వెళ్దామా మేకలు?
లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. janthikalu అయితే వండుతున్నామండి. టీ అయితే పట్టుకొచ్చింది మా అమ్మ. వేడి వేడి టీ అయితే తాగుతున్నాము. నూనె కాగిపోతుంది.
చూడండి, ఆ బొమ్మతో అయితే ఆడుకుంటుంది. బొమ్మ అయితే కొన్నామండి తీర్థంలోని. ఏంటమ్మా అది? ఏంటది? ఏం పెడుతున్నావా? పాల ప్యాకెట్ పెడుతున్నావా?
అవును, పాప.
ఎట్టు ఎట్టు పాల ప్యాకెట్ ఎట్టు.
ఆయన చేతులు కదా.
ఫోటో.
ఫోటోనా ఫోన్లో తీయి.
ఇంకొన్ని janthikalu అయితే ఇన్ని వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి, అయిపోయినాయి. ఇంకైతే వెళ్ళిపోవాలి ఇంటికి అయితేనే, టైం అయితే అయిపోతుంది సందరాడు. ఇంకోండి ఇన్ని అయితే వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి వీడియో నచ్చితేని. అలాగే నా వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే కొన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చుతాయని నేను అయితే అనుకుంటున్నాను. janthikalu అయితే వండేసాము, పొంగడాలు కూడా వండుతాము, అవి కూడా వస్తుంది వీడియో అయితేని.
ఎక్కడ పోతుంది పక్క నుంచి.
ఒకసారి అయితే చెక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. నేను పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకుంటేని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. ఇలాగ వచ్చి ఇలా చూడండి janthikalu అయితే.
ఇలా వచ్చేదంట.